జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు కన్యా రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే గ్రహ ప్రభావం ఎలా ఉందంటే అంటే సూర్యుడు సెప్టెంబర్ పదిహేడు మీనరాశిలో ప్రవేశిస్తున్నారు వ్యక్తిగత శక్తి గౌరవం విజయాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి బుధుడు మీ రాశిలో బలంగా ఉండడం వల్ల జ్ఞానం వాణిజ్యం కమ్యూనికేషన్ పురోగతి ఉంటుందని చెప్పడం జరుగుతుంది శుక్రుడు సింహంలో ఉండడం వల్ల గోప్యమైనటువంటి సంబంధాలు ఆంతరంగిక సుఖాలు కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయని చెప్పచ్చు కుజుడు కర్కాటక రాశిలోను సింహంలోనూ ఉండడం మిత్రుల సహకారం పొందే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి గురుడు మిథునంలో మీ యొక్క కెరియర్కి సంబంధించి అభివృద్ధి ప్రమోషన్స్ లాంటివి ఇస్తుంటారు శని వక్రీకరించు కుంభంలో ఉండడం వల్ల ఉద్యోగ ఒత్తిడి వ్యాపారంలో కొంచెం ఒడిదొడుకులు కనబడుతుంది చెప్పచ్చు రాహుకేతువు మీనంలో ఉండడం వల్ల వివాహ సంబంధాలు భాగస్వామ్య ఒప్పందాలు పరీక్షలు ఎదుర్కొంటారు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది మరి వృత్తిలో ఉన్న వారికి వ్యాపారం ఉద్యోగంలో ఉన్న వారికి ఎలా ఉంటుంది అంటే ప్రభుత్వ ఉద్యోగాలకి పై అధికారుల నుండి సంపూర్ణ మద్దతు దొరుకుతుందని కూడా చెప్పచ్చు స్త్రీ పురుషులు ఎవరికి కూడా ఐటీ నాన్ ఐటీ సాఫ్ట్వేర్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడాను పదోన్నతి అవకాశాలు కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు మీరు ఉన్న ఉద్యోగం నుండి ఇంకో ఉద్యోగానికి మారడము లేదా ఉన్న ఉద్యోగంలోనే పై స్థాయికి వెళ్ళడం అనే అవకాశాలు కాస్త గట్టిగా కనబడుతున్నాయి వ్యవసాయ పంటలు చాలా అనుకూలంగా ఉందని కూడా చెప్పచ్చు వ్యాపారస్తులకి మంచి జాబ్ పార్ట్ కాలం అని కూడా చెప్పొచ్చు ఈ యొక్క సెప్టెంబర్ నెల చాలా చక్కగా వ్యాపారాలు జరుగుతుంది కన్యా రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది కొత్త ప్రయోగాలు మీరు ఏమైనా చేయాలనుకున్నా కూడా ఇది ఇండస్ట్రీస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనివర్సిటీ వాళ్ళకు వాళ్ళకి అందరికీ కూడా ఎఫ్ఎన్జి వ్యాపారస్తులు కూడా ఇది చాలా వస్తుంది ఇక్కడ వస్త్ర స్వర్ణ ఆభరణ వ్యాపారస్తులు కూడా ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పచ్చు సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు పోలీస్ కానీ డిఫెన్స్ కానీ అడ్వకేట్స్ డాక్టర్స్ ఇలాంటి రీసెర్చ్ చేసేవాళ్ళు సైంటిస్టులకి వీళ్ళకందరికీ ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు రియల్ ఎస్టేట్లో లో కాస్త అనుకూలత కనబడుతుంది షేర్ మార్కెట్లో ఊహాజనితాలని మానుకోండి ప్రాక్టికల్ గా ట్రేడ్ చేయండి అది మంచిదని కూడా చెప్పచ్చు భార్య భర్తల మధ్య కుటుంబంలో అపోహాలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు సంతానం మీకు సంతానం లేని వారికి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు లేదా మీకు ఉన్న సంతానం వారికి విద్య గురించి ఆలోచిస్తే మంచి అవకాశాలు కూడా కనబడుతున్నాయి అన్నదమ్ముల మధ్య అక్కచల మధ్య సఖ్యత పెరుగుతుంది తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి స్త్రీలకు సమాజంలో గౌరవం పెరుగుతుంది విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం పొందుతారు మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీలో లేకపోతే మంచి విద్యా సంస్థలో మీకు విద్యా అవకాశాలతో పాటు క్యాంపస్ సెలక్షన్స్ కూడా పొందే అవకాశాలు ఉన్నాయి లా మేనేజ్మెంట్ చదువుల్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు క్రీడాకారులకి కొత్త విజయాలు కొత్త అచీవ్మెంట్స్ కూడా ఉంటుందని చెప్పచ్చు మీడియా రంగం వారికి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పొచ్చు ఆరోగ్యపరంగా కడుపు సమస్య బాగా అజీర్ణ కోసం కానీ చర్మ వ్యాధులు కానీ ఆంతరంగిక అంగాల పట్ల కొంచెం అలర్జీస్ కానీ కొంచెం ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడండి మానసిక ఒత్తిడికి పోకండి ఆరోగ్యాన్ని జనరల్ చెకప్ చేసుకొని మంచి డాక్టర్స్ ఈరోజు అన్ని రకాలైనటువంటి పరికరాలు వచ్చింది కాబట్టి మంచి డాక్టర్లు సంప్రదించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి ఇల్లు కొనుక్కునే భూమి పరంగా ఇల్లు కొనుక్కునే అవకాశం లేదా భూమి కొనుక్కునే అవకాశాలు కనబడుతున్నాయి కోర్టు వ్యవహారాలు కాస్త ఆలస్యమైన విజయం మీకు కలిసి వచ్చే ఉన్నాయి భాగస్వామి ఆస్తులు కొన్నారు వాటిలో ఉన్నటువంటి సమస్యలని కూడా తొలగిపోతాయని చెప్పొచ్చు ఈ నెల మీకు అదృష్టం కలిగించే రంగులు ఆకుపచ్చ మరియు గోధుమ అదృష్ట దిశ అని చెప్పుకుంటే దక్షిణ దిశ కలిసి వస్తుంది తూర్పు దిశ కలిసి వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది మంచి రోజులు రెండు తొమ్మిది పదహారు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది ఈ రోజులంతా కూడా బాగా ఉంటుందని కూడా చెప్పొచ్చు అదృష్టం కలిగించే సంఖ్య మీకు ఏడు అని చెప్పచ్చు చంద్రాష్టమం సెప్టెంబర్ నెల ఇరవై రెండు మరియు ఇరవై మూడు తారీఖులో చంద్రాష్టమం ఉంటుంది ఈ రెండు రోజులు మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాహనం నడిపేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు చాలా ఆలోచించి జాగ్రత్తగా ఉండి లేదా రెండు రోజులు మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి బుధవారంలో ఒక మంచి భగవంతుని ప్రార్థన ఒక విష్ణు ఆలయం కానీ రామాలయం కానీ కృష్ణుని కానీ తిరుపతి వెంకటేశ్వర స్వామి కానీ భద్రాద్రి రామ కానీ ఇలా ఎక్కడో ఒక చోటకు వైష్ణవ దేవాలయంలోకి వెళ్ళి చక్కగా ప్రార్థన చేయండి ఆవులకి పండ్లు ఆకులు కూడా ఇవ్వండి పేదవాళ్ళకి దానం ఇవ్వండి మ అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పండి ఓం శ్రీ వాసుదేవాయ నమ అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు డైలీ చెప్పండి ఇంకనూ మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో సపోజ్ మీ వయసు ఓ ముప్పై ఉందనుకోండి ముప్పై దీపాలు నువ్వుల నూనెతో మీ యొక్క కులదైవం ఇష్టదైవంలో దేవాలయంలో వెలిగించండి ఇంకా నువ్వు సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి అతిశక్తివంతమైనటువంటి కరుంగాలిమాలను నలభై ఎనిమిది రోజులు మన దేవాలయంలో పూజ చేసి సుదర్శన చండి అవన్నీ కూడా నువ్వు పూజ చేసి దాంట్లో పెట్టి అందిస్తున్నాము ఇది ధరించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు ఐశ్వర్యంగా ఉంటారు ఏ విధమైనటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతుంది అన్ని రకాలుగా కూడా అనుకూలం పొందుతారు మరి మీ మాకు మాల కావాలి గురుగారు కింద నెంబర్కి మాల కావాలి అని వాట్సాప్ పెట్టండి గురుగారు మీ ద్వారా మేము జాతకం చెప్పించుకోవాలనుకుంటున్నాం కింద నెంబర్లో మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయోస్